Welcome back to my Rasool agriculture YouTube channel. ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, శ్రీగంధం సాగు చేస్తున్నటువంటి తోటల్లో జీవాలను అంటే మేకలు గొర్రెలను మేపడం వలన కలిగేటటువంటి లాభ నష్టాలను గురించి ఈ వీడియోలో మీకు వివరిస్తాను, చూడండి. మేకలు గొర్రెలను శ్రీగంధం తోటల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మేపవద్దు. కారణం ఏమిటంటే, శ్రీగంధం చెట్టు పైభాగాన ఉండే బెరడు అనేది జీవాలకు అంటే మేకలు గొర్రెలకు మంచి ఆహారం. అందువలన మేకలు గొర్రెలను శ్రీగంధం తోటల్లో మేపడం వలన మన శ్రీగంధం చెట్టు యొక్క బెరడును కొరికి తింటాయి. బెరడు లేని శ్రీగంధం చెట్టును మీరు ఈ బొమ్మలో చూడండి. ఇటువంటి చెట్లు డ్యామేజ్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. బెరడు లేని శ్రీగంధం చెట్టుకు ఫంగస్ వ్యాప్తి చెందడం వలన, అంటే వర్షాకాలంలో ఫంగస్ వస్తుంది. కొంతకాలానికి శ్రీగంధం చెట్టు చనిపోవడానికి కూడా అవకాశం ఉంది. కావున శ్రీగంధం సాగు చేస్తున్నటువంటి తోటల్లో రైతులు మేకలు గొర్రెలను ఎట్టి పరిస్థితుల్లోనూ మేపవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఐడబ్ల్యూఎస్టి శాస్త్రవేత్తలు చెప్పినటువంటి విషయం. కాబట్టి రైతు సోదరులు ఈ విషయంలో ఎటువంటి నిర్లక్ష్యానికి తావు ఇవ్వకుండా మేకలను గొర్రెలను శ్రీగంధం తోటల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మేపవద్దు. అలాగే మన రసూల్ శ్రీగంధం నర్సరీ నందు నాణ్యమైనటువంటి శ్రీగంధం మొక్కలు లభిస్తాయి. మనం కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి నుండి సేకరించినటువంటి నలభై సంవత్సరాల వయసు పైబడ్డటువంటి చెట్ల నుండి సేకరించిన విత్తనాలతో జర్మినేషన్ చేసిన నాణ్యమైన శ్రీగంధం మొక్కలు మన నర్సరీలో లభిస్తాయి. ఇటువంటి మొక్కలను మీరు నాటుకోవడం వలన పదిహేను సంవత్సరాలలో నాణ్యమైనటువంటి హార్ట్వుడ్ అనేది వస్తుంది. అధిక దిగుబడి మరియు అధిక ఆదాయం వస్తుంది. కాబట్టి మన రసూల్ శ్రీగంధం నర్సరీ నందు నాణ్యమైన శ్రీగంధం మొక్కలను మీరు కొనుగోలు చేసి నాటుకుని అధిక దిగుబడిని, తద్వారా అధిక ఆదాయాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.